మాజీ సర్పంచ్ కొట్టిండ్రు, మాజీ ఎంపీటీసీ అయిపోయింది, మాజీ వార్డు సభ్యులు వార్డు సభ్యులు లేరా? మాజీ సర్పంచులు ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు కొట్టారు.
ఓం బం కైలాసనాథ్ మహారాజ్ की జై. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
కెనాల్ పోతుంది, డైరెక్ట్ రాదా కెనాల్ వాటర్? ఆ కెనాల్ నుంచి ఆ కెనాల్ని క్లీనింగ్ ఎందుకు పెట్టుకోవద్దు? దీనిలో పెట్టట్లేదా?
చేసినాం సార్, లాస్ట్ ఇయర్ చేసినాం సార్, లాస్ట్ ఇయర్ చేసినాం సార్.
పోసుకోవచ్చు, ఇప్పుడు చేసుకోవచ్చు కదా,
లాస్ట్ ఇయర్ కూడా కొంత అన్అఫీషియల్గా చేసినాం. అఫీషియల్గా వచ్చేసరికి వాళ్ళు కాంటాక్ట్ చేస్తే ఇంకా అగ్రిమెంట్ అయిపోలేదు, ఆ కాంట్రాక్ట్ పనులు అయిపోలేదు కాబట్టి మేము ఎన్ఓసి ఇవ్వమని చెప్పేసి ఉన్నారు సార్. సిఆర్ నుంచి పర్టికులర్ ఎన్ఓసి లేకుండా ఏ వర్క్ చేసినా కానీ మా హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అంటారు కాబట్టి.
వాటర్ వస్తుంది, చేపించేసి చేపించు ఉపయోగపడుతుంది కదా రైతులకు, ఇమీడియట్గా ఉపయోగపడేది అది. అది మొత్తం అందరు రైతులకు ఉపయోగపడుతుంది. ఇదేమో వ్యక్తిగతంగా చేసి ఇది చేస్తాం, అది కూడా అది అందరికి ఉపయోగపడే లాస్ట్ టైం చేసింది వెంకటరామరెడ్డి గారు కలెక్టర్ ఉన్నప్పుడు ఇవన్నిటిని ఇంక్లూడ్ చేసి చేపించింది. రైట్. పెద్దపల్లిలో పెద్ద కాలువలు, చిన్న కాలువలు కాదు, పెద్ద కాలువలు అన్నింటినీ కూడా అందులోనే ఇంక్లూడ్ చేసి ఈజీఎస్లోనే భాగంగా చేసినాం.
నేను చేసిన సార్
చేసింది కదా. పెద్దపల్లి అయిందా కాలేదా? అది అప్పుడున్న కొప్పులేశ్వర్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు
అన్ని అన్ని కాలువలు తను కూడా పెద్ద పేర్ల నుంచి వచ్చింది సార్. ఇప్పుడు శ్రీనివాస్ ఆయన మొత్తం మొన్నటిదాకా అక్కడే ఉన్నా సార్.
పెద్దపల్లి అయింది కదా. మరి
చేసి
మరి పెద్దపల్లి చేసిన దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి, అట్లనే చేయండి.
చేద్దాం సార్, చేద్దాం.
ఇక్కడ ఉన్న దాన్ని చేస్తే అందరు మొత్తం రైతులందరికీ ఉపయోగపడుతుంది. ఓకే ఓకే సార్. పనులు పాపం వాళ్ళకి ఏదో సాఫ్ట్వేర్ చేసుకుంటూ పెంచుకుంటుంటే మీరు పారలు గడ్డ పారలు ఇస్తే ఎట్లా? ఐదు సార్లు నేను వేసిన తర్వాత మీరు ఏది
తీసుకో తమ్ముడు, నా తీసుకో. రైట్, కానీ మళ్ళీ దాన్ని మర్చిపోకుండా ఈ మాకు మరి మర్చిపోతున్నావు ఈ మధ్యలో.
ఇదిగోండి, ఐదు సార్లు తీసేయండి.
జేసీబీ అట్లే జేసీబీ.
తీసిండ్రా? ఇది ఆల్
ఓకే సార్.
వందల మంది చేసిండ్రా?
ఇటు చూడు.
అయిందా? మట్టి వాళ్ళు తీసుకుంటే ఇంకొకటి ఉందా అక్కడ?
తంగేటు మళ్ళీ పువ్వు అవసరం ఉంటే మంచిగా కాపాడు దాన్ని.
అట్లే కాపాడు. చూస్తుంటే బ్రహ్మాండంగా ఉన్నాయి అటు ఇటు మొత్తం కూడా, రోడ్ల పక్కన కానీ ఎక్కడ కానీ.
కరోనా కరోనా.
సంతోషం సంతోషం. ఇది ఓకే, ఇది తీయండి, అయితే తీసి తీయండి అంతే. తీస్తూనే తీయండి అమ్మా.
ఇటు ఇటు పట్టుకో.
కూడా నమస్కారం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన మండలంలో మొదటి కార్యక్రమం ఇవాళ ఈ నరేగా కింద కార్యక్రమం మొదలుపెట్టినాం. ఇవాటితో అనేక ప్రతి గ్రామంలో కూడా ఈజీఎస్ కింద వచ్చే అన్ని కార్యక్రమాలు, అధికారులు అన్ని కార్యక్రమాలు కూడా చేపట్టడానికి అని చెప్పేసి ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ ఫామ్ పాండు పేరు మీద ఇది లబ్ధిదారులకు ఇవాళ మొదలుపెట్టి ఇక్కడ చేసుకుంటున్నాం. ఇవాళ మొత్తం ప్రతి గ్రామంలో కూడా ఈరోజే కార్యక్రమాలు మొదలు పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. నాకు వీలైనంత వరకు ప్రతి మండలంలో ఒక గ్రామానికి వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేయవలసిందిగా అధికారుల కోరిక మేరకు నేను రావడం జరిగింది. నేను ఈ యొక్క ఈజీఎస్ కార్యక్రమాల్లో ఒకప్పుడు ఓన్లీ మనం ఒక కూలీ పడాలని చెప్పేసి ఉద్దేశంతో పనికి ఆహారం పథకం కింద ఇది ప్రవేశపెట్టిన, దాన్ని మంచిగా ఎట్లా ఉపయోగించాలనుకునే దగ్గర గతంలో హరితహారం పెడితే ఆ హరితహారానికి మొక్కలు పెట్టడానికి, నీళ్లు వేయడానికి కూడా మనం కొంత అందుకెళ్ళి డబ్బు కేటాయించవచ్చని చెప్పి దాన్ని కూడా మనం సక్సెస్ఫుల్గా తెలంగాణ గత ప్రభుత్వం మంచిగా బ్రహ్మాండంగా చేసుకొచ్చింది. బట్ ఇవాళ కూడా ఆ మొక్కల్ని కాపాడడానికి నీళ్లకు దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా నేను అధికారులను కూడా కోరుతున్నా. అదేవిధంగా ఇవాళ మన కెనాల్ ఏదైతే ఉన్నదో ఇక్కడి నుంచి వెళ్ళి తపాస్పల్లి నుంచి వెళ్ళి ఈ పోయే కెనాల్ను కూడా ఇంతకుముందు పెద్ద పెద్ద కెనాల్ వాళ్ళలో మొత్తం కూడా చెట్లు ఉంటే ఆ చెట్లను సాఫ్ చేయడం కోసం అని చెప్పేసి కూడా ఇంతకుముందు ఇదే ఈజీఎస్ నుంచి కూడా నిధులు తీసుకున్నాం. కాబట్టి ఈజీఎస్ నిధులు వృధా కాకుండా దాని ద్వారా వాళ్ళందరికీ ఉపాధి కలిగేటట్లు, అదేవిధంగా ఉపయోగమైన పడేట్టు చేసినట్లయితే బాగుంటుంది. కాబట్టి నేను అధికారులకు నాకు విజ్ఞప్తి, ఈ యొక్క దీన్ని కూడా ఏదైతే ఎక్కడైతే కాలువల్లో సాఫ్ చేయాలనో తద్వారా కొద్దిగా నీళ్లు మంచిగా పోవడానికి, వేగంగా పోవడానికి, నీళ్లు వృధా కాకుండా ఉండటానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి దానికోసం కృషి చేయాల్సిందిగా, దానికోసం ప్లాన్స్ ఇవ్వాల్సిందిగా నేను ఈ యొక్క అధికారులను విజ్ఞప్తి చేస్తున్నా. మా ప్రజాప్రతినిధులు, మా చెల్లె, తర్వాత మా పిఎస్సిఎస్సి, అదేవిధంగా మాజీ ఎంపీపీ, జెడ్పీటీసీలు, మా మండల మా నాయకులు, అదేవిధంగా మా గ్రామ నాయకులు కరుణాకర్ గారు, వీళ్ళందరూ కూడా, అదేవిధంగా గ్రామస్తులు కూడా గ్రామంలో ఇంతకుముందు బాగా కృషి చేసిండ్రు. దీనికి సంబంధించింది కూడా కరుణాకర్ ఎక్కడున్నాడో, దీనికి సంబంధించి కూడా మీ ఏరియాలో పోతున్న ఈ కాలువ సంబంధించిన నిధులు కూడా మొత్తం కూడా ఏ విధంగా చేయాలో గ్రామస్తులతో మాట్లాడి మీరు ఆడ ఇచ్చినట్లయితే మొత్తం కూడా దాన్ని సాఫ్ చేసుకోవడానికి కూడా వ్యక్తిగతమైన ఇవి ఇవ్వడం, అదేవిధంగా సామాజిక ఉపయోగం కోసం రైతులకు అందరికీ ఉపయోగపడడం కోసం ఏదైతే చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించింది మీరు ఒక ప్రపోజల్స్ వాళ్ళు చూపించినట్లయితే ఆ అధికారులు కూడా ఇస్తే నేను కలెక్టర్తో డిఆర్డీఓతో మాట్లాడి ఇవన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయ్యేట్టు చూద్దామని చెప్పేసి భావిస్తూ ఇలా అభివృద్ధి కోసం అందరం కలిసిమెలిసి మంచిగా పనిచేసుకుందాం అని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ నాకు ఇక్కడికి వచ్చి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా గ్రామస్తులకు, మా అక్కయ్యనులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
జై తెలంగాణ.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.